మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? అంతా బాగుంది అనుకునే టైంలో సడన్గా ఏదో ఒక గొడవ జరగడం, లేదా హెల్త్ పాడవడం, అది లేదంటే చేతికి అందాల్సిన అవకాశం చేజారిపోవడం. అన్నీ బాగానే ఉన్నాయి కదా, ఇప్పుడు ఎందుకు ఇలా జరిగింది అని మీరు ఎప్పుడన్నా ఆలోచించారా? ఫ్రెండ్స్, దీనినే మనం మన భాషలో దిష్టి అంటాం. కానీ సైకాలజీలో దీనిని విషపూరితమైన అసూయ అంటారు. మీ నవ్వును చూసి ఓర్వలేని మనుషులు మీ చుట్టూ చాలా మంది ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో ఆ నెగటివ్ని, ఆ నెగటివ్ ఎనర్జీని ఎలా తరిమి కొట్టాలో ప్రాక్టికల్గా చెప్తాను. ఇది మీ జీవితాన్ని మార్చే video. Welcome to my channel Gruha Shakti. I'm Surekharama, emotional empowerment coach. అసూయ అంటే ఏంటి? చూడండి, ప్రతి ఒక్కరూ మీ బాగు కోరుకోరు. కొంతమంది మీరు బాగుండాలని కోరుకుంటారు, కానీ వాళ్ళకంటే బాగుండకూడదు అని కోరుకుంటారు. మీరు కొత్త కారు కొన్నా, బంగారం కొన్నా, లేదా మీ భర్త మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటున్నా సరే, ఎదుటి వారి కళ్ళల్లో వచ్చే ఆ చిన్న మార్పునే మనం నెగటివ్ ఎనర్జీ అంటాం. అది ఒక విషం లాంటిది. అది మీ మీద పడకుండా ఉండాలంటే మీరు కొన్ని పనులు చేయాల్సిందే, చేసి తీరాల్సిందే. నకిలీ పొగడ్తలు. మీరు ఏదైనా సాధించినప్పుడు వాళ్ళు ముఖం మీద నవ్వుతూ ఉంటారు, కానీ ఆ నవ్వు వాళ్ళ కళ్ళల్లో కనిపించదు. అవునా, సరేలే అని నీరు గార్చేస్తుంటారు. బ్యాక్ హ్యాండెడ్ కాంప్లిమెంట్స్. చాలా బాగున్నావు, కానీ ఆ డ్రెస్సింగ్ కొంచెం అలా ఉంటే బాగుండేది కదా అని ఏదో ఒక వంక పెడుతూ ఉంటారు. బ్యాడ్ న్యూస్ వింటే వచ్చే ఉత్సాహం. మీ ఇంట్లో ఏదైనా గొడవ అయింది అని తెలిస్తే వాళ్ళు సానుభూతి చూపించినట్లు నటిస్తూనే లోపల ఎంజాయ్ చేస్తూ ఉంటారు. దిష్టి తగలకుండా మీరు వేసుకోవాల్సిన త్రీ షీల్డ్స్ ఉన్నాయి. The shields move in silence. Me plans అన్నీ అందరికీ చెప్పకండి. పని పూర్తయ్యాకే రిజల్ట్స్ చూపించండి. ఫర్ ఎగ్జాంపుల్, బంగారం కొన్నాక చూపించండి, కొంటున్నాను అని చెప్పకండి. Don't over share on social media. మీ సంతోషాన్ని ప్రపంచానికి చాటి చెప్పడం వల్ల మీకు వచ్చే లాభం కంటే ఎదుటివారి అసూయ వల్ల వచ్చే నష్టమే ఎక్కువ. The evil eye. మీ మీద నెగటివ్ మాటలు అంటున్నప్పుడు వాళ్ళ వైపు చూడకుండా ఉండటం లేదా టాపిక్ మార్చేయడం అలవాటు చేసుకోండి. వాళ్ళ నెగటివ్ ఎనర్జీని మీరు లోపలికి తీసుకోకండి.
దిష్టి తగులుతుందని భయపడి ఇంట్లో కూర్చోవాల్సిన అవసరం లేదండి. కానీ మన చుట్టూ ఉన్న మనుషుల పట్ల అవగాహన ఉండాలి. మీరు ఎదుగుతున్నారంటే ఏడ్చే వాళ్ళు చాలామందే ఉంటారు. అది మీ సక్సెస్‌కి ఒక గుర్తులాగా మీరు ఫీల్ అవ్వాలి. ఆ ఏడుపుని పట్టించుకోకుండా మీ రక్షణ మీరు చూసుకుంటూ ముందుకు సాగుతూ పోవాలి. మీకు ఇలాంటి అనుభవం ఎప్పుడైనా అయిందా? కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా కమెంట్ చేసి షేర్ చేయండి. Thank you.